ఇతని పేరు సుబ్రహ్మణ్యం అండి. ఇదో రిక్షా వేస్తాడు. ఇదో వీటన్నిటికీ నువ్వే పెడతావా? వీటన్నిటికీ పాపం అన్నం పెడతారంట. ఆ పెన్షన్ డబ్బులు ఏదో వస్తాయంట, అదే బియ్యం తెచ్చుకొని ఎవరన్నా బిస్కెట్లు ఇస్తే నేను ఏదో కొన్ని బిస్కెట్లు ఇచ్చాను నేను. ఆ బిస్కెట్లు ఆ బియ్యం ఆ పెరిగేసి పెడుతున్నాడంట పాపం. ఏం ఏరియా ఇది? ఏం ఏరియా?
ఇది Balaji Nagar Gowda centre.
Gowda centre. ఇక్కడ వేరే వాడు మనం సినిమాకి డబ్బులు ఇచ్చింటే ఆ డబ్బులు ఎగనొక ఇల్లు ఖాళీ చేసి వెళ్తే చూడడానికి వచ్చాం. వచ్చినప్పుడు ఇతను గమనించా లాస్ట్ టైం కూడా. ఇప్పుడు బిస్కెట్లు తెచ్చిచ్చా. పాపం చూడు ఆ ఇల్లు చాలా చిన్నది, దీంట్లో ఉంటే దీన్ని బాడుగు కడితే మళ్ళీ వాటిని సాగుతుందంటే ఎంత గొప్ప మనసు ఉండాలి. కోట్లు ఉన్న వాళ్ళే ఒక పది రూపాయలు మనం ట్రస్ట్కి పెడితే ఎవడు ఇలా ఇతను పాపం ఏదో రిక్షా తోలుకుంటూ వాటిని సాగుతుంటే ఎంత గొప్ప మనసు ఉండాలా. ఇదో చూడండి ఎన్ని కుక్కలు. ఇతను ఇతను రాగానే ఇతను వెనకాలే వచ్చేసాయి అన్నీ. ఇదిగో చూడండి ఎవరిని చూస్తున్నాయి, ఇదో చూడండి అతనే చూస్తున్నాయి. ఇక్కడ ఎంతమంది ఉన్నారు డబ్బు ఉన్న వాళ్ళు? అదో అదే ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళ దగ్గరికే నిస్వార్థమైన జీవులు వెళ్తాయంటారు. అది నేను చేస్తా, సాయం చేస్తాను నేను బియ్యం కూడా.